హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒక హెల్దీ breakfast రెసిపీ అనేది షేర్ చేస్తానండి. స్వీట్ కార్న్తో తయారు చేసిన పొంగనాలు ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మొదటగా మన ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ my channel, అలాగే సపోర్ట్ my channel. ఇదొక టిప్ అండి. స్వీట్ కార్న్ విత్తనాలను సులభంగా వలుచుకోవాలంటే మొదటగా ఒక రోను మనము వీడియోలో చూపించిన విధంగా తీసివేస్తే మిగతా విత్తనాలన్నింటినీ సులభంగా మనము వేరు చేయొచ్చు. చాలా సింపుల్ అండి ఈ రెసిపీ. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే తక్కువ టైంలోనే ఈజీగా చేసేయచ్చు. ఈ రెసిపీ అనేది అందరికీ నచ్చుతుందండి, ప్రతి ఒక్కరు ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా మనము విత్తనాలను వేరు చేసుకోవాలి. స్వీట్ కార్న్ పొంగనాలండి, చాలా టేస్టీగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇందుకోసం ఒక మిక్సీ జార్లోకి స్వీట్ కార్న్ తీసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా పేస్ట్ చేయకూడదండి, బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు చిన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, అలాగే విత్తనాలు లేకుండా చిన్నగా కట్ చేసిన టమాటో, క్యాప్సికమ్, కాస్త కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడరు, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అండి. బైండింగ్ కోసం మనము ఇందులోకి శనగపిండి, బియ్యపిండి వాడుతున్నాను. ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీతోనే తీసుకోండి. మనం తీసుకున్న మొక్కజొన్న క్వాంటిటీని బట్టి బైండింగ్ కోసం పిండిని యూజ్ చేయండి. నేను 2 టేబుల్ స్పూన్స్ దాకా వేసానండి. 2 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూను బియ్యపిండి వేసాను. రుచికి తగినంత సాల్ట్ వేసేయండి. వీటన్నిటిని వేసి చక్కగా కలుపుకోండి. బైండింగ్ అనేది తెలుస్తుందండి మనము కలుపుతుంటే. ఒకవేళ సరిపోకపోతే పిండి అనేది యాడ్ చేసుకోండి. చాలా ఈజీ అండి, ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చు. మనం ఇలా కలిపేటప్పుడే ఉప్పు కారం తగినంత చూసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ అండి, ఇవన్నీ పచ్చిమిర్చిని బరకగా గ్రైండ్ చేసి వేసాను. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉన్నా చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఆల్రెడీ ప్రీహీట్ చేసి పెట్టాను పొంగనాల పెన్నాన్ని. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోండి. చాలా టేస్టీగా వస్తాయండి. తక్కువ ఆయిల్తోనే మనము హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీని. ఒక 2 నిమిషాల తర్వాత ప్లేట్ తీసేసి మరొక సైడు కాల్చుకోండి. ఇందులో వేసిన క్యాప్సికమ్, ఆనియన్స్, టొమాటో, ఆల్రెడీ జీరా పౌడర్ అవన్నీ వేసాం కదండి. వీటన్నిటి ఫ్లేవర్స్ వల్ల ఈ పొంగనాలు అనేటివి చాలా బాగుంటాయండి. హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయి. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. తక్కువ టైంలోనే హెల్దీగా మనము వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదండి వీటిని. ఒక 5 నిమిషాలకి సరి అయిపోతాయి. మరొక సైడు పెట్టేసి ఒక నిమిషం పాటు ఉంచండి. చూసారు కదా, స్వీట్ కార్న్ పొంగనాలు అనేటివి రెడీ అయ్యాయండి. ఇప్పుడు డిష్ అవుట్ చేద్దాం. తక్కువ టైంలోనే హెల్దీగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టైమ్స్లో breakfast కూడా చేసుకోవచ్చండి వీటిని. అలాగే ఈవినింగ్ టైమ్స్లో పిల్లలు వచ్చే టైంకల్లా త్వరగా చేసేయచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే హెల్దీగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. జనరల్గా చేసే పొంగనాలు లేకుండా ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో తెలపండి ఎలా ఉన్నాయని. చూసారా, ఓపెన్ చేస్తే ఎంత బాగున్నాయో పొంగనాలు. చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. రోజు చేసే పొంగనాలు, బియ్యపిండి పొంగనాలు కాకుండా, దోశ బ్యాటర్తో చేసే పొంగనాలు కాకుండా డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. Thanks for watching. Please like and share, subscribe.